కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం వాటిని వినియోగించుకోలేదని అరకు కూటమి అభ్యర్థిని kothapalli geetha విమర్శించారు. ఈ మేరకు విజయనగరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలో పడుతున్న ఇబ్బందులను కేంద్ర మంత్రికి వివరించామని, ముఖ్యంగా తాగునీటి సమస్యలు ఉన్నాయన్నారు. నామినేషన్ కార్యక్రమానికి రావడం ద్వారా ఇక్కడి సమస్యలు కేంద్ర మంత్రికి వివరించడం జరిగిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్న విధ్వంసం వలన ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. రాష్ట్రంలో ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు ఇస్తున్న పరిస్థితి లేదని తెలిపారు. అరకు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో తమ నామినేషన్ సందర్భంగా అనూహ్య స్పందన కనిపించిందని, అభ్యర్థులను మద్దతు లభించిందని గీత కృతజ్ఞతలు తెలిపారు.
కమలం గుర్తుపై వేసి గెలిపించాలని చెప్పి కూటమి అభ్యర్థులను అందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరి కోసం మీలో మమేకమై ఒకళ్ళమై మీ ఆడపడుచులమై, ఎందుకంటే నలుగురు ఇక్కడ నలుగురు అసెంబ్లీ క్యాండిడేట్ లేడీస్ ఉన్నారు, ఇద్దరు మాత్రం ముగ్గురు మాత్రమే జెంట్స్ ఉన్నారు. సో నలుగురు ప్లస్ ఒకటి ఐదుగురు లేడీస్ ఉన్నాం, ఇద్దరు జెంట్స్ ఉన్నారు. సో మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని, ఎందుకంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు మోడీ గారు. థర్టీ త్రీ పర్సెంట్ కాదు, fifty percent, sixty percent reservation. We have got out of seven seats sir, we have got
Thirty three percentage women's reservation.
thirty three percent for twenty nine, but we have got sixty percent sir in our constituency already. So we have four four M L A candidates who are females, ladies, and one one M P also. So అందరూ కూడా మహిళల్ని మేము మీ ఆడపడుచులుగా భావించి గెలిపిస్తారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను.
గీత గారు, అధికార పార్టీని చూస్తే ప్రజలు.
పదిహేను రోజులు పదిహేను రోజులు ఇంకెంత పదిహేను రోజులు సమయం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు గ్యారంటీగా మేము గెలుస్తామని అనుకుంటున్నాం, కానీ కానీ నేనైతే ఒకటే భావిస్తున్నాను, ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఈ ఏదైతే స్కీమ్స్ ఇస్తుందో ఆ స్కీమ్స్ ఇక్కడ అమలు చేయట్లేదు అని ఖచ్చితంగా నమ్ముతున్నారు. అండ్ ప్రజల నుంచి వస్తున్న రియాక్షన్ అయితే మాత్రం, అంటే మా కూట మా అభ్యర్థులు చాలామంది రోడ్ల మీదకి వచ్చేసి జెండాలు పట్టుకొని తిరిగేస్తున్నారని నేను ఇప్పటికే అదే చెప్తున్నాను. ఒక సైలెంట్ రెవల్యూషన్, ఒక చారిత్రాత్మక తీర్పు అయితే మే పదమూడో తారీఖున వస్తుంది. జూన్ నాలుగో తారీఖున మనం అందరం మళ్ళీ మాట్లాడుకుంటాం ఇదే విషయం గురించి. andharapradesh లో భారీ మార్పు జరుగుతుంది, అదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను బల్లగుద్ది ధీమాగా చెప్పగలుగుతున్నాను.
కూటమి అభ్యర్థులకు సంబంధించి.
రిబెల్ అభ్యర్థులు అని ఏం లేదండి, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఐదు వేళ్ళు ఒకేలాగా ఉండవు. కొన్ని కొన్ని ఎజెండాస్ ఉంటాయి, పర్సనల్ ఎజెండాస్ ఉంటాయి. కొంతమంది కొంతమందిని రెచ్చగొట్టి పోటీ చేస్తున్న పోటీ చేయిస్తున్న సందర్భాలు కూడా కొన్ని చూస్తున్నాము. కానీ అవన్నీ సర్దుకుంటాయి. ఎందుకంటే నామినేషన్స్ విత్డ్రాయల్కి ఇరవై తొమ్మిది వరకు టైం ఉంది. మీరు ఇరవై తొమ్మిదికి చాలా చాలా చేంజెస్ చూస్తారు. డెఫినెట్గా అందరూ కలిసి ఒకే తాటి మీదకి వస్తారు,
అంటే కూటమంతా ఒకే తాటి మీద ఉందంటారా?
ఒకే తాటి మీద ఉందండి, నో డౌట్ అబౌట్ it. మా గోల్, మా ఎయిమ్ ఒకటే. అభ్యర్థుల్లో నేను చెప్తున్నాను కదా, పర్సనల్ డిఫరెన్సెస్ ప్రతి ఒక్కళ్ళు అందరూ ఒకలాగా ఉండరు. సో డిఫరెన్సెస్ ఉంటాయి, కానీ చివరికి వచ్చేసరికి ఇప్పుడు ఏదైతే పవన్